హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను వెంకటేశ్వర స్వామికి సప్త శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు ఈ శనివారం నా ఫస్ట్ శనివారం అనమాట. అంటే శ్రావణ మాసంలో ఫస్ట్ స్టార్ట్ చేశాను అనమాట, ఫస్ట్ శనివారం. ఇంకా 7 వారాలు కదా మనం కంప్లీట్ చేయాల్సిన ఫస్ట్ వారం అయితే అయింది. మిగతా వారాలు కూడా దిగ్విజయంగా కంప్లీట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా ఆ పూజ కోసం మనం కావాల్సినవి పువ్వులు, పిండి దీపాలండి మెయిన్ ఇంపార్టెంట్. నేనైతే 7 పిండి దీపాలు ప్రిపేర్ చేసుకొని అందులో నెయ్యి ఒత్తులు వేసుకున్నాను. అలాగే ఇంకో 2 దీపాలు కూడా ఎక్స్ట్రా పెట్టాను. ఇంకా నా దగ్గర స్వామివారు అమ్మవారు కలిపి ఉన్న ఫోటో అయితే ఉంది. ఇలా అమ్మవారు ఇద్దరు కలిపి ఉన్న ఫోటో పెట్టుకోవడం మంచిదంట. ఆ ఫోటో ఎలాగో ఉంది కాబట్టి ఆ ఫోటో పెట్టుకొని ముందు రోజే నేను తులసిమాల అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఆ తులసిమాల వేసుకొని ఇంకా పైన కొన్ని పువ్వులతో అలంకరించుకొని ఇంకా పూజ వినాయకుడిని కూడా విగ్రహాన్ని పెట్టుకున్నాను, ఒక చిన్న విగ్రహం ఉంటే. ఇంకా తర్వాత దీపాలు వెలిగించి దీపారాధనతో నా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇలా తమలపాకులు వేసుకొని దానిపైన ఒక్కొక్క దీపాన్ని పెట్టుకున్నాను. దీపానికి ఏమో వెంకటేశ్వర స్వామి బొట్టు కూడా పెట్టాను, నామాలు. ఇలా దీపాలు వెలిగించుకున్న తర్వాత మనం పువ్వులు అక్షంతలతో దీపానికి ప్రతి దీపం దగ్గర వేసుకొని అక్షంతలు పువ్వులు మనం నమస్కారం కూడా చేసుకోవాలి. నేను అలా నమస్కారం చేసుకున్న తర్వాత అయితే నేను ఈ పూజ ఒక ఆడియో వింటూ, ఆ గురువు గారు ఆడియో వింటూ చేశానండి. పంతులు గారు యూట్యూబ్లోనే చాలా బాగా చేయించారు. ఫస్ట్ వినాయకుడి పూజ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర స్వామి పూజ అయిన తర్వాత అమ్మవారి అష్టోత్తరం చదివి పూజ అయితే బాగా చేయించారండి, నాకు బాగా నచ్చింది. ఇంకా స్వామివారికి అష్టోత్తరం చదివినప్పుడు పువ్వులతోని, అమ్మవారి అష్టోత్తరం అప్పుడు కుంకుమతోని నేనైతే పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా అష్టోత్తరం అన్నీ అయిపోయిన తర్వాత కథ కూడా ఉంటుందండి. కథ చాలా బాగుంటుంది, కథ కూడా వినండి. ఒకవేళ తెలియకపోతే మీకు యూట్యూబ్లో ఉంటుంది. యూట్యూబ్లో కొడితే పూజ విధానంతో పాటు ఆ కథ కూడా చెప్తున్నారు, విన్నాను నేను కూడా. ఇంకా తర్వాత అదే మనం దీపం ధూపం నైవేద్యం హారతి అన్నీ అయిన తర్వాత లాస్ట్లో మంత్రపుష్పం కూడా సమర్పించిన తర్వాత అప్పుడు మనం నమస్కరించి చేసుకున్న తర్వాత అప్పుడు కథ వింటాము అక్షింతలు పట్టుకొని. ఆ కథ కూడా విని నేను మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి దిగ్విజయంగా. ఇలాగా కంప్లీట్ చేసుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఎవరైనా చూసి చేయాలనుకునే వాళ్ళు ఉంటే నేనైతే లాస్ట్ మంత్ నుంచి చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా అలాగే అయిపోయింది. ఇంక ఇప్పుడు శ్రావణ మాసం కదా, ప్రతిరోజు పండగలాగా ఉంటుంది. ఇంకా ఈ మంత్ అయితే స్టార్ట్ చేస్తాను.
ఇంకా మనం శుక్రవారం శనివారం బాగుంటుంది, హ్యాపీగా చేసుకోవచ్చు. ఏం లేదండి, పెద్దగా ఖర్చు ఏమి ఉండదు. ఎవరైనా చెయ్యాలి అనుకుంటే కనుక మనం పిండి దీపాలే మెయిన్, ఒక నైవేద్యం అంతే. కొన్ని అలంకారం కోసం పువ్వులు ఇలాగా ఉంటే సరిపోద్ది. ఇంకా అంతకన్నా ప్రత్యేకంగా ఇంకేం ఉండాల్సిన అవసరం లేదు నాకు తెలిసినంత వరకు. ఇంకా పానకం, ఇంకా ఏదైనా నైవేద్యం, వడపప్పు అలాంటివి ఏం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, అది మన స్తోమతను బట్టి. అంటే మెయిన్గా ఈ పిండి దీపాలని చెప్తారు. మనం పిండి దీపాలు ప్రిపేర్ చేసుకొని వెలిగించుకొని నైవేద్యంతో ఇలాగా కంప్లీట్ చేసుకున్నానండి మార్నింగ్. అలాగే నేను ఈవినింగ్ కూడా నేను సాయంత్రం గోవిందనామాలు చెప్పుకొని ఇంకా సాయంత్రం కూడా దీపం ధూపం నైవేద్యం అన్నీ పెట్టి ఇంకా సాయంత్రం కూడా కంప్లీట్ చేసుకొని ఇలాగ ఈరోజు అయితే నాకు హ్యాపీగా ముగిసింది ఫస్ట్ వారం అయితే. ఇంకా 6 ఉన్నాయి. ఇంకా నేను వడ్డీ కూడా ఒకటి చేద్దాం అనుకుంటున్నాను, అంతా కలిపితే 7 ఉంటాయి. ఈ తులసిమాలలోకి మనకి ఎక్కడైనా దొరుకుతాయండి. కొంచెం మామూలుగా ఎక్కడ పడితే అక్కడ మొక్కలు ఉంటాయి కాబట్టి పెద్దగా ఖర్చు ఏం అవసరం లేదు. ఎవరైనా మనశ్శాంతి కోసం ఇంకేమైనా కావాలి, కోరికలు తీరాలనుకునే వాళ్ళు ఎవరైనా చేయాలనుకుంటే దిగ్విజయంగా స్టార్ట్ చేయండి, ప్రాబ్లం ఏమి ఉండదు. అమ్మో 7 వారాలు కదా అని భయపడిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ 3 years back చేశాను, ఇప్పుడు మళ్ళీ చేయాలనిపించింది. ఇంకా ఈ మంత్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ వీక్ అయితే నాకు ఇలా దిగ్విజయంగా అయ్యింది. చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు, ఏం భయపడిన అవసరం లేదు. 7 పిండి దీపాలతో ఇలాగా మనం మామూలుగా వరుసగా పెట్టుకోవచ్చు, ఒక ప్లేట్లో పెట్టేసైనా పెట్టుకోవచ్చు. కాకపోతే రోజు పూజ చేసే దేవుడి మూలనే కాకుండా కొంచెం ఇలా మనం వేరేగా పీట వేసి వ్రతం అంటున్నాం కాబట్టి వేరేగా ఆసనం వేసి స్వామివారి ఫోటో పెట్టి చేసుకోవాలి. ఇలా నేనైతే దిగ్విజయంగా చేసుకున్నానండి.